అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం బంజారా హిల్స్లోని చిల్లపల్లి వీవర్లీ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. చూసారు కదా sarees అయితే ఎంత బాగున్నాయో. ఇవన్నీ వచ్చేసి మనకి pattu sarees అండి. ఈరోజు మనము వీడియోలో ఏంటంటే pattu sarees చూద్దాము. చూసారు కదా నేను వేసుకున్న చీర ఎంత బాగుందో. ఈరోజు కలెక్షన్ అయితే మనము 10,000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉన్నాయండి.
50,000
sarees అయితే చూద్దాము. sarees అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే ఇది మనం వర్షిణి సిల్క్స్లో వీడియో చేసాం కదండి, సేమ్ వర్షిణి సిల్క్స్ వాళ్ళ షాపేనండి. ఇది కూడా బంజారా హిల్స్లో ఒక బ్రాంచ్ ఉంది. ఇది వచ్చేసి బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 10లో ఉంటుందండి. కరెక్ట్గా star hospital పక్కనే ఉంటుందండి. దీంట్లో కూడా మనకేంటంటే ఎక్సలెంట్ ఆఫర్ అండి. సేమ్ మనకి 10,000 వరకు పర్చేస్ చేస్తే మనకి 5,000 రూపీస్ ఆఫ్ అండి. అక్కడ కూడా మీరు ఆ బ్రాంచ్లో కూడా ఏ sarees అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి. Not only pattu sarees. మీరు 1,000 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు మంగళగిరి sarees ఉంటాయి, గద్వాలు ఉంటాయి, ఎట్లాంటి sarees అయినా సరేనండి. మీరు ఎలాంటి sarees అయినా పర్చేస్ చేసుకుంటే మీరు 10,000 వరకు పర్చేస్ చేసుకోవచ్చు. దాంట్లో 5,000 ఆఫ్ ఉంటుందండి. sarees అయితే చాలా చాలా బాగున్నాయి. మనకి sarees అన్నీ కూడా మనకి మణికంఠ చూపిస్తారండి. sarees అయితే చాలా బాగున్నాయి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి. ఒక శారీ చూసిన తర్వాత ఇంకొక శారీ చూస్తుంటే అబ్బా దీనికంటే అది బాగుంది కదా అనిపిస్తుంది. మళ్ళీ దాని తర్వాత ఓపెన్ చేసేసరి ఇంకా బాగుంది అనిపిస్తుంది. సో వీడియో చూసి ఎవరికైనా నచ్చినట్టయితే కనుక షాప్ని విజిట్ చేయండి. బంజారా హిల్స్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా. అది లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఎలాంటి sarees కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు త్రూ ఆన్లైన్. ఆఫ్లైన్ వాళ్ళకైతే ఇంకా మంచి ఆప్షన్ అండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలో sarees ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ రేట్స్ గురించి కూడా కంపల్సరీ మీరు కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు కమెంట్ చేయడం వల్ల మాకు sarees మీకు నచ్చినాయి అని అంటే మాకు కూడా ఒక తృప్తిగా ఉంటుంది. ఇంకా మంచి sarees నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి sarees చూపించాలి అనే ఈ ఇంట్రెస్ట్ అయితే మాకు కూడా వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Rupees madam.
Okay
మన స్టోర్ వచ్చేసరికి Chillapalli Weaverly, Banjara Hills road number 10, star hospital పక్కనే ఉంటుంది.
okay okay
ఈ స్పెషల్ ఆఫర్ వచ్చేసరికి యాక్చువల్లీ జూన్ 30 వరకే ఉంది. మీ video చూసి వచ్చిన వాళ్ళకి మాత్రం జులై 5th వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
okay ఓకే, ఇంకొక 5 డేస్ ఎక్స్టెండ్ చేస్తున్నారు.
ఎక్స్ట్రా వీడియో అయితే కంపల్సరీ తీసుకొచ్చి చూపిస్తేనే, అంటే ప్రతి ఒక్కరు కూడా మేము చూసామనే చెప్తారు తప్ప మీ వీడియో చూపించిన వాళ్ళకైతే కంపల్సరీ ఈ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఎందుకు? ఓకే ఓకే, అవునవునవును. ఓకే
ఎనీ 10,000 పర్చేజ్ పై 5,000 పర్చేజ్ అయితే Free మేడం.
ఓకే,
మన దగ్గర ఉన్న స్టాక్ అన్ని స్టాకు తీసుకోవచ్చు, ఏదన్నా తీసుకోవచ్చు.
ఏ శారీ అయినా ఈ మోడల్ అనే లేదు, 10,000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 50,000-60,000 వరకు ఏం కొన్నా కూడా, ఒకవేళ 20,000 పర్చేస్ చేస్తే 10,000 ఆఫా?
లేదు మన దగ్గర 2 lakhs వరకు కూడా 10,000 ఆఫర్. మీకు నచ్చిన శారీ అనేది తీసుకెళ్ళచ్చు, ఆఫర్ అనేది కాదు.
Okay okay okay
మనకి purchase వేరే శారీ అనేది ఫ్రీగా తీసుకెళ్ళచ్చు, Free shopping అట్లా మేడం.
okay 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 ఓకే
ఇది వచ్చేసరికి 12,000 రూపీస్ మేడం. మీకు ఇక్కడ ఉన్న అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఏ ఉంటాయి, మిషన్ లూమ్స్ అనేవి ఏది ఉండదు.
okay okay.
Starting వచ్చేసరికి 7,000 8,000 నుంచి మాత్రమే స్టార్ట్ అవుతాయి మన బంజారా హిల్స్ స్టోర్లో. ఇది వచ్చేసరికి 12,000 రూపీస్.
ఆహాహాహా.
మొత్తం టోటల్ గోల్డ్ బేస్ ఉంటుంది and light weight feel, smooth ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా. మొత్తం light weight,
అంటే జరీ వచ్చేసరికి కొంతమంది ఏమనుకుంటారంటే హెవీ ఉంటుంది, బరువు ఉంటుంది, స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు.
హెవీగా ఉంటుంది. అవును అవును.
ఈ ఫీల్ చూసారు కదా, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి
ఓకే
ఇది వచ్చేసరికి 10,000 రూపీస్. ఇది గోల్డ్, ఇది గ్రీన్ కాంబినేషన్, కలర్ చాయిస్లో వస్తుంది. మంచి అరిటాకు గ్రీన్కి బ్లూ కాంబినేషన్తో వస్తుంది మేడం. ఇది heavy quality, 4 ply weaving and pure handlooms.
okay, mehndi green వచ్చింది, మంచిగా ఉంది. ఆహాహా,
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్,
చాలా బాగుంది ఇది కూడా.
జరీ క్వాలిటీ కానీ guarantee, silk mark guarantee ఉన్న శారీసే మనం ఇక్కడ స్టోర్లో పెట్టడం అయితే జరిగింది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి మంచి స్కై బ్లూ, స్కై బ్లూకి పింక్ కాంబినేషన్లో వస్తుంది.
ఇదెంత నాన్న?
అది వచ్చేసరికి 10,000 మేడం. ఇది వచ్చేసరికి 14,000.
ఓకే. ఆహా,
స్టోర్కి దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి రావచ్చు మేడం, లేకపోతే దూరంగా ఉన్న వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది.
okay okay, free shipping.
All over India free shipping అండి, Free shipping ఉంటుంది. మీకు ఎనీథింగ్ ఏదైనా కస్టమైజింగ్ కావాలన్నా మన స్టోర్లో చేయడం జరుగుతుంది.
Okay
minimum 2 months before అయితే ఆర్డర్ ఇస్తే మీకు ఎనీథింగ్ ఏ ప్యాటర్న్ కావాలన్నా, నేమ్ కావాలన్నా, వెడ్డింగ్ డేట్ కావాలన్నా సరే వీవ్ చేయడం అయితే జరుగుతుంది.
ఓకే
ఇది వచ్చేసరికి బ్లూ కాంబినేషన్, మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ అండ్ గోల్డ్తో వస్తుంది. ఇందులో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్, ఇందులో ఈ 13, 10 రేంజ్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి.
okay
కాకపోతే సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చాలా ఉంటుంది.
okay
ప్రతి దాంట్లో చాయిస్ దొరుకుతుంది. And pink combination.
okay,
Next వచ్చేసరికి
ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ పింక్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మెజంతా కలర్ వస్తుంది. మీకు వీవింగ్ అంతా కూడా చాలా నీట్ ఉంటుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ వ్యూ చూసుకున్నట్లయితే ఇది మనకి ఫ్రంట్ వ్యూ, ఇది back view.
Okay ఓకే, ఇంటర్లాక్.
Totally lock weaving అండి, స్పెషల్ వీవ్స్. మీకు ఎంత థ్రెడ్డింగ్ అయినా సరే రాదు, జ్యువెలరీకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే, ఇబ్బంది లేకుండా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్.
Contrast combination.
ఓకే.
నెక్స్ట్ అదే టైప్ ఆఫ్లో total silver weaving, pastel shades. Bright shades మన దగ్గర ఉన్నాయనుకుంటే ఇలా పేస్టల్ షేడ్స్.
ఓకే, బాగుంది ఇది కూడా.
ఈ డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుంది, మనకి ఏదో ముగ్గు డిజైన్లా ఉంటుంది, డిఫరెంట్ స్టైల్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్యాటర్న్స్.
ఓకే, ఇది మంచి పేస్టల్ కలర్.
ప్రతి దాంట్లోని చాయిస్ అయితే చాలా వెరైటీ స్టాక్ అయితే ఉంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
చాలా బాగుంటుంది. ఇది బయట మార్కెట్లో మీరు కంపేర్ చేసుకుంటే 24,000 25,000 సేల్ రేట్ ఉంటుంది.
ఆహాహా.
మన ఓన్ లూమ్ కాబట్టి దీని కాస్ట్ వచ్చేసరికి 16,999.
ఓకే.
దీని మీద కూడా ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫర్ అయితే ఉంది.
ఆహాహాహా. ఓకే
ఈ ఆఫర్ అయితే ప్రతి కస్టమర్ వినియోగించే వాళ్ళకి ఇప్పుడు వచ్చే అన్నీ కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి మీకు బాగా యూజ్ అవుతుంది ఈ ఆఫర్.
ఓకే. ఇది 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 ఈ సారీ ఎంతమ్మా?
ఇది 13,999 మేడం, 10,000 రూపీస్.
ఇది? ఓకే
దీని రేంజ్ దానికి మనకి మెన్షన్ చేసే ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి మేడం లెవెండర్లో చూపిస్తున్న totally self lavender colour. Middle అంతా కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది మేడం. బార్డర్ పళ్ళు వచ్చేసరికి గోల్డ్ బేస్లో వస్తుంది.
చాలా బాగుంది.
And weightless fabric, up and down border. మీకు కింద వచ్చేసరికి మనకి 8 ఇంచ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి 4 ఇంచ్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ టైప్ ఆఫ్ సెల్ఫ్లో కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
కలర్స్ చాలా ఉంటాయి.
పేస్టల్స్ ఉన్నాయి, బ్రైట్ కాంబినేషన్స్ ఉన్నాయి, all type of varieties అయితే ఉంటాయి.
okay
మనం వెరైటీ రేంజెస్లో ఒక్కొక్కటి మాత్రమే చూపించడం జరుగుతుంది.
ఓకే.
ప్రతి దాంట్లో చాయిస్ ప్యాటర్న్స్ అయితే చాలా వస్తుంటాయి మేడం. ఇదే టైప్ ఆఫ్ రేంజ్లో కాంట్రాస్ట్ బ్రైట్ షేడ్స్ కావాలంటే బ్రైట్ షేడ్స్, మంచి నేవీ బ్లూకి పింక్ కాంబినేషన్, మంచి బ్రైట్ షేడ్స్ ఫొటోస్కి వీడియోస్కి కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బ్రైట్గా గ్రాండ్ లుక్ ఉంటుంది.
చాలా బాగుంది.
అండ్ లైట్ వెయిట్, మీరు ప్రతి శారీలో కంపేర్ చేయండి ఏదున్నా సరే చాలా వెయిట్లెస్ ఉంటుంది.
అవును అవునవును.
క్వాలిటీ కానీ జరీ కానీ వీవింగ్ కానీ ఎక్కడా కూడా 100% ప్యూరిటీ ఉంటుంది.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి పింక్లో వచ్చింది. ఓకే.
ఇదే టైప్ ఆఫ్లో మరొక డిజైన్ మేడం.
ఇది భలే ఉందండి అసలు.
రెండు వైపులా కూడా ఈక్వల్, అంటే up and down borders like చేయని వాళ్ళకి రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్స్, అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో వేసుకుంటారు కదా మేడం.
ఈక్వల్ బార్డర్స్ వచ్చినాయి. అవును అవునవును.
ఇది రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్. మిడిల్ వచ్చేసరికి లైట్ షేడ్ వస్తుంది. డిజైన్స్ కూడా ప్రతిదీ కూడా సెలెక్టెడ్గానే ఉంటాయి, అంత హెవీ డిజైన్స్ ఉండవు.
ఓకే
వీవింగ్స్ కూడా చాలా నీట్గా పెన్సిల్ వీవింగ్స్తో వస్తుంటాయి.
ఓకే. ఇదెంత నాన్న?
ఇది వచ్చేసరికి 23,000 మేడం.
23.
Yes madam,
ఇది ఈ పర్పుల్ కలర్ది 23.
ఇది 23,000.
ఓకే.
ఇంకొకటి గోల్డ్ది మొత్తం జెరీ వీవింగ్తో వస్తుంది. మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఇది 18,999. పేపర్లా ఉంటుంది శారీ చూసినట్లయితే. జస్ట్ అలా వేసుకుని చూడండి మేడం, మీకు ఐడియా వస్తుంది. బాడీ మీద వచ్చేసరికి శారీ అనేది చాలా బ్రైట్ ఉంటుంది,
చాలా బ్రైట్గా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ పేపర్లా ఉంటుంది అసలు మీకు. ఇందులో కూడా డిఫరెంట్ చాయిస్ అయితే చాలా ఉన్నాయి మేడం.
చాలా బాగుంది.
చాలా బాగుందండి శారీ.
ఇది వచ్చేసరికి 18,999 ఓన్లీ.
ఓకే.
ఇందులో కూడా డిఫరెంట్ షేడ్స్ అయితే మారుతూ ఉంటాయి, చాలా వెరైటీ వస్తుంది. ఇదంతా కూడా టోటల్ పెన్సిల్ వీవింగ్తో ఉంటుంది, అంటే జరీ అనేది హెవీ అవ్వదు, చాలా నీట్ ఉంటుంది వీవింగ్ చూసినట్లయితే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్కి ఎడ్జ్ గ్రీన్ మేడం. దీని బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది, మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మంచి red colour combination and edge green వస్తుంది. అదే టైప్ ఆఫ్లో పళ్ళు అన్నది సేమ్ సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. And Blouse వచ్చేసరికి మంచి contrast green and brocade designs వస్తుంది.
okay. కాంట్రాస్ట్. okay.
బోటెక్ స్టైల్, మనం సపరేట్గా తీసుకుని చేయించుకునే పని లేదు, అవసరం లేదు.
ఆహాహాహాహా! అవునవునవునవును. వర్క్ చేయించవసరం లేదు. ఓకే.
ఇదంతా బోటెక్ స్టైల్లో మనం వీవ్ చేయించి ఇది వచ్చేసరికి 24,000 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మీరు రేప్ చేసుకున్నారు ఫస్ట్ శారీ చాలా బాగుంది అన్నారు కదా, అదే చాలా డిఫరెంట్ డిజైన్, చాలా యూనిక్ ఉంటుంది.
అవును.
ఇది వచ్చేసరికి 25,000 రూపీస్.
ఆహాహా!
మిడిల్లో డిజైన్ అనేది కొద్దిగా బిగ్ డిజైన్, అంటే స్మాల్ డిజైన్ లైక్ చేయని వాళ్ళకి బిగ్ డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్.
ఓకే. డిఫరెంట్‌గా వచ్చింది.
ఇవన్నీ కూడా టోటల్ లాక్ వీవింగ్స్. మీరు బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే టోటలీ వీవింగ్ అంతా లాక్ అయిపోయి ఉంటుంది.
ఓహోహో!
ఈ జెరీ క్వాలిటీస్ అన్నీ కూడా మంచి సిల్క్ మార్క్ సర్టిఫికేట్, చాలా ప్యూరిటీ ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
నెక్స్ట్
ఓకే.
వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్కి బ్లూ.
బావుందండి. ఇది కూడా మంచి పేస్టల్ కలరు.
అవును మేడం, పేస్టల్ బ్లూ వచ్చేసరికి హైలైట్ అవుతుంది సార్.
దీనికి కాంబినేషన్ బ్లూ వచ్చేసరికి హైలైట్ అవుతుంది. బావుంది. సిల్వర్ వీవింగ్, గోల్డ్ వీవింగ్ వచ్చింది కదా!
అవును మేడం, మధ్యలో అక్కడక్కడ మీనాకారి కూడా వస్తుంది,
మీనాకారి కూడా వచ్చింది. అంటే సెల్ఫ్ కలర్‌లో వచ్చింది. ఓకే. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఓహ్!
పళ్ళు కూడా బాగుంటుంది. అండ్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది మేడం.
వచ్చింది.
ఎనీథింగ్ ఇది ఫ్యాన్సీగా కుట్టించుకోవడానికి బాగుంటుంది.
ఆ!
ఎనీథింగ్ వర్క్ అలా చేయించుకుంటే సపరేట్ ఫ్యాబ్రిక్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే.
ఓకే. ఓకే.
కొంతమంది అంటే దీని మీద వర్క్ చేయించుకుంటారు, కాకపోతే మనం 5,000 6,000 పెట్టుకుని వర్క్ చేయించుకుంటే దీని మీద నిలబడదు మేడం, ఎందుకంటే టిష్యూ వీవింగ్ కాబట్టి సపరేట్ రా సిల్క్ మెటీరియల్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
అవునవును. నిలబడదు. నిలబడదు. టిష్యూ కదా!
ఇందులో కూడా ఇంకా చాలా చాయిస్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి Paithani border styles, total Paithani styles different and off వరకు పైతానీ వీవింగ్.
ఓకే.
పైన వచ్చేసరికి స్మాల్ రెయిన్ డ్రాప్ బుటీ స్టైల్,
ఆహాహా!
different design, catalogue styles. పళ్ళు కూడా చాలా రిచ్ ఉంటుంది, గ్రాండ్ ఉంటుంది పళ్ళు పార్ట్. ఇది
బావుంది పళ్ళు కూడా. పళ్ళు కూడా 2 మోడల్స్ వచ్చేసరికి బావుంది.
డిఫరెంట్ డిజైన్, అంటే మనకి శారీలో ఏ టైప్ ఆఫ్ యూజ్ చేసిందో అదే స్టైల్లో వీవింగ్.
అవును.
బోర్డర్ చూసారు, టోటలీ పైతానీ స్టైల్, చాలా బాగుంటుంది.
పైన వచ్చేసరికి small design, rain drop design వస్తుంది.
చాలా బాగుందండి. అంటే డిఫరెంట్గా ఉంది సారీ.
వీవింగ్ అనేది ఈ టైప్ ఆఫ్ ఉంటుంది యూనిక్గా సింగిల్ పీసెస్. ఇవన్నీ కూడా ఎనీ పీస్ సింగిలే ఉంటుంది.
అవును.
ఆ కాస్ట్ రేంజ్లో వెరైటీస్ దొరుకుతాయి కానీ సేమ్ టైప్ ఆఫ్లో రిపీట్ ప్యాటర్న్ ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఇది మీ దగ్గర ఉందనుకో మీకే సొంతం, ఈ టైప్ ఆఫ్ డిజైన్ ఉండదు.
అవును. <laughs> యూనిక్ పీసెస్ అన్నమాట.
లేడీస్ కూడా ఎక్కువ లైక్ చేసేది అదే కదా, యూనిక్ పీసెస్. అది లేడీస్ కూడా అదే కదా ఆలోచించి నా దగ్గర ఉన్నది వేరే వాళ్ళ దగ్గర, ఆ టైప్ ఆఫ్ కాన్సెప్ట్లో వీవ్ చేయించిన ఇవన్నీ కూడా.
అవునవును. కరెక్టే. కరెక్టే. ఇదెంతమ్మా?
ఇది వచ్చేసరికి 29,000 అండి.
29.
ఎస్.
ఇది దీని కిందది ఎంతమ్మా?
ఇది వచ్చేసరికి 27,000 అలా ఉంటుంది మేడం, 26. నెక్స్ట్ వచ్చేసరికి మేడం ఇది కూడా మనకి హెవీ బేస్లోనే స్మూత్ ఫ్యాబ్రిక్, అంటే జెరీ అనేది ప్యూరిటీ 100%.
ఓకే.
దానివల్ల మీకు జెరీ ఏం కాదు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి 35,000 రూపీస్ మేడం.
ఓకే.
పేపర్లా ఉంటుంది, ఎంత హెవీ శారీ వచ్చినా బ్రైడ్కి పేపర్లా ఉంటుంది అండ్ గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఓకే.
అలాగే
బాగుందండి. చాలా బాగుంది. pattu sarees అంటే ఇట్లా ఉండాలనిపిస్తుంది. <laughs> బాగుంది.
ఎందుకంటే జెరీ క్వాలిటీ ప్యూరిటీ రావడం, ప్యూర్ హ్యాండ్లూమ్స్ కావడం వల్ల ఈ ఫీల్ అనేది వస్తుందండి.
యాక్చువల్‌గా ఏంటంటే నేను ఎవ్రీ ఇయర్ కంచి వెళ్తూ ఉంటాను.
ఓకే మేడం.
అంటే ఎక్కడో టెంపుల్స్‌కి అది వెళ్తాం కదా!
అవునవును.
మ్యాక్సిమం కంచి వెళ్తూ ఉంటా అనమాట. నాకు ఒక 2-3 టైమ్స్ నుంచి నచ్చలేదు కలెక్షన్ అక్కడ.
ఓకే. అంటే అక్కడ కూడా పవర్ లూమ్స్ స్టార్ట్ అయిపోయినాయి మేడం.
ఓకే.
కాకపోతే కంచి అన్న పేరు ఉండిపోవడం వల్ల అన్ని హ్యాండ్లూమ్స్ అన్న కాన్సెప్ట్ ఉండిపోతుంది.
ఆ! అంటే అంత పెద్ద షాప్స్ ఉంటాయి కదా అక్కడ. నాకు నచ్చలేదు.
అవునవునవును.
ఒక లాస్ట్ 2-3 టైమ్స్ వెళ్ళిన. ఆ ఫస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు బా అనిపించింది.
ఎస్. ఓకే. ఓకే.
ఇంకా తర్వాత నుంచి
ఇప్పుడు Hyderabad లో మా స్టోర్లో తీసుకున్నాను మేడం.
హ్మ్.
ఎనీథింగ్ ఏదైనా ప్రాబ్లం Hyderabad లో ఉన్న వెంటనే వచ్చి అడగడానికి ఉంటుంది.
ఆ!
అక్కడికి వెళ్ళి మళ్ళీ మనీ వేస్ట్ చేసుకోలేరు కదా, జస్ట్ అదే వాళ్ళ కాన్సెప్ట్.
అదే, అదే ప్రాబ్లము. అవును.
ఇదేంటంటే ఎనీథింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే స్టోర్కి వచ్చి మా ప్రాబ్లం ఇదే అని మీరు సాల్వ్ చేసుకోవచ్చు.
అవును. అడగొచ్చు.
అందుకనే మన స్టోర్కి రండి, కంపల్సరీ మీకు ఎనీథింగ్ ఏదన్నా సరే క్లారిటీగా ఇచ్చే చూపిస్తాం. ప్యూర్ క్వాలిటీస్ అయితేనే మన దగ్గర దొరుకుతాయి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది లైట్ షేడు, ఇది వచ్చేసరికి 30,000 madam.
ఇదెంత నాన్న? 30,000. Okay.
Only pure handlooms అయితేనే మన దగ్గర ఉంటాయి,
బావుంది. మంచి కలర్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి నాన్న.
సెలెక్టెడ్గానే ఉంటాయి ఇవన్నీ కూడా.
బ్లౌజ్ గోల్డెన్ కలర్‌లో వచ్చిందా? Pink golden mixing. ఇది కూడా అంతేనా నాన్న ప్రైస్? ఓకే.
ఇది వచ్చేసరికి మేడం, ఇది రేంజ్ చూడలేదు, ఒకసారి చూస్తాను. ఇది 35,000 మేడం. ఈ గోల్డ్, ఈ లెవెండర్ వచ్చేసరికి 30.
ఓకే. మనకేంటంటే ఖచ్చితంగా అడుగుతారు ప్రైసెస్ చెప్పండి మేడం అనేసి.
అవును అవును కంపల్సరీ, అవునవునవును కంపల్సరీ.
అదే.
ఇది వచ్చేసరికి 34, 35,000. ఇది వచ్చేసరికి 30,000. జస్ట్ మరొకసారి ఆఫర్ చెప్తున్నా, ఎనీ 10,000 పర్చేజ్ పై 5,000 పర్చేజ్ అయితే Free.
ఓకే.
స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసరికి Banjara Hills road number 10, star hospital పక్కనే ఉంటుంది, Chillapalli Weaverly.
ఓకే. Okay.
రాని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే Free. ఈ ఆఫర్ యాక్చువల్లీ జూన్ 30 వరకు ఉంది.
ఓకే.
మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి, వీడియో చేసి ఫోన్ చేసిన వాళ్ళకి మాత్రం ఇంకొక 5 డేస్ అనేది ఎక్స్ట్రా చేయడం జరిగింది.
చూస్తున్నారు కదండి, ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈ ఆఫర్ ఆల్మోస్ట్ ఇంకొక 10 డేస్ అండి అంతే. ఆఫ్టర్ 10 డేస్ ఈ ఆఫర్ అయితే ఉండదు.
వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి మీరు 1 lakh purchase చేశారు ఒక 50,000 sarees గిఫ్టింగ్ పర్పస్కి ఈజీగా తీసుకొచ్చుకోవచ్చు.
అవును, గిఫ్టింగ్ పర్పస్ వస్తుంది. అవును కరెక్టే. ఈ శారీసే కాదండి, పట్టు sarees అనే కాదు, షాప్లో ఉన్న ఏ sarees తీసుకున్నా కూడా మీకు 50% ఆఫ్ ఉంటుందండి.
50% ఆఫ్ అంటే మళ్ళీ 10,000 తీసుకున్న 5,000 కడతారు. 50% షాపింగ్ Free మేడం.
<laughs> అవును అంతే అనుకోండి.
ఇది వచ్చేసరికి టోటలీ 3K sarees అంటారు. అంటే 3K అంటే 3 కలర్ కాంబినేషన్స్ రావడం వల్ల 3K sarees అంటాం మేడం.
ఓకే.
అంటే కొంతమంది 1 గ్రాము 2 గ్రామ్స్ అనుకుంటారు, అలా కాదు.
ఆహాహా.
ఇది 3K sarees అంటే 3 కలర్ కాంబినేషన్స్ రావడం వల్ల మనం 3K sarees అంటాం. ఇవి కూడా టోటల్ ఇంటర్లాక్ బేస్తోనే వస్తుంటాయి. థ్రెడ్ అనేది ఎక్కడా కూడా ఉండదు మీకు, పళ్ళులో కానీ బార్డర్లో కానీ థ్రెడ్ అనేది ఎక్కడా ఉండదు.
ఓకే. ఆహాహాహా. ఓకే.
And light weight fabric, pure handlooms madam. ఇది వచ్చేసరికి 40,000.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్,
ఇది కూడా భలే ఉందండి, డిజైన్ చాలా బాగుంది.
డిజైనర్ కాన్సెప్ట్.
కొత్త డిజైన్.
అవునవును,
పట్టు చీరల్లో ఇలాంటి డిజైన్ చూడడం అనేది చాలా తక్కువ.
చాలా రేర్గా వస్తుంటాయి కదా మేడం, రేర్గా యూనిక్గా చేస్తుంటాం.
కలర్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా
మంచి లైట్ పేస్టల్ కాంబినేషన్కి లెవెండర్ బార్డర్.
మంచి కలర్,
మీరు మిడిల్లో లెవెండర్ చూస్తుంటారు, ఇది బార్డరే లెవెండర్ చేయించండి డిఫరెంట్గా, పేస్టల్ లైట్ లెవెండర్.
బాగుంది బాగుంది. లైట్ లావెండర్ అందులో. ఇదిగో చూడండి ఎంత బాగుందో శారీ. యాక్చువల్గా ఈ డిజైన్ కూడా యూనిక్ డిజైన్, ఇప్పటిదాకా అయితే ఇలాంటి డిజైన్ చూడలేదు నేను. చూడండి చాలా బాగుంది జిగ్జాగ్ డిజైన్లో.
అండ్ మీరు బాడీ మీద వేస్తున్నారు కూడా చాలా లైట్ వెయిట్ ఫీల్ బాగుంటుందండి మేము
అది అయితే ఇంకా చెప్పొద్దండి. ఇప్పుడు చూసిన శారీస్లో మ్యాక్సిమం ఏది కూడా నాకు హెవీ వెయిట్ అనిపించలేదు.
హెవీ అయిందంటే. అదే
చూడండి శారీ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి
బ్లౌజ్ వచ్చేసరికి టిష్యూ బేస్ వస్తుంది మేడం. కాంట్రాస్ట్ ఈ కలర్ లెవెండర్ తీసుకుని వర్క్ చేయించుకుంటే చాలా హైలైట్ అయిపోతుంది సార్.
చాలా చాలా బాగుంటుంది. కొంచెం డార్క్ కలర్ తోటి ఏదన్నా వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
వర్క్ ఎనీథింగ్ ఈ మిడిల్ బేస్ ఇచ్చిన కాంబినేషన్స్ చేయించుకున్నా సరే చాలా బాగుంటుంది.
పింక్ తోటి.
ఇది దీని కాస్ట్ వచ్చేసరికి 34,000 రూపీస్ మేడం.
Okay okay.
30. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఇలా యూనిక్గా చాలా అంటే చాలా డిజైన్స్ అయితే మన స్టోర్లో ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తాం మేడం. నెక్స్ట్ వచ్చేసరికి పింక్, గోల్డెన్ పింక్ వస్తుంది, కాఫీ బ్రౌన్ పళ్ళు అండ్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్తో మంచి కాఫీ బ్రౌన్ పళ్ళు అండ్ సెల్ఫ్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
Self weaving.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి టోటల్లీ సెల్ఫ్ వీవింగ్ బేస్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ ఇలా ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది.
ఇదెంతమ్మా?
ఇది వచ్చేసరికి 37,000 మేడం, 36,999.
37.
నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్తో మెజంతా కాంబినేషన్,
ఇది కూడా బాగుంది. నాకు ఇక్కడ శారీస్లో నచ్చింది ఏంటంటే ఈ మధ్యలో సిల్వర్ వచ్చి ఇక్కడ గోల్డెన్ వీవింగ్ వచ్చేసరికి శారీ ఏంటంటే హైలైట్ అవుతుంది అందులో.
డిఫరెంట్. ఇప్పుడు ఎక్కువ సిల్వర్ హైలైట్ అవుతుంది. మెయిన్ మనకు బార్డర్ బ్రైట్నెస్ రావడం వల్ల స్టెప్స్ పెడతాం కాబట్టి బ్రైట్గా గ్రాండ్గా ఉంటుంది,
అవును అవును. అందులోనూ ఈ కాంబినేషన్స్ ఉన్నాయి కదా, కలర్ కాంబినేషన్స్ మనకి పేస్టల్ కలర్స్కి డార్క్ కలర్ వచ్చేసరికి చాలా బాగుంటున్నాయి sarees.
చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కాంబినేషన్కి పింక్, ఇది వచ్చేసరికి 37,000 రూపీస్ మేడం. మనం ఈ పీచ్ కలర్ చూసాం కదా, ఇది 36,000.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ చూడండి, చాలా హైలైట్ ఉంటుంది, బ్రైట్గా గ్రాండ్గా చూస్తుంది.
కూడా చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇలా వేసుకుంటుంటే చీర కదిలేది కాదు, ఆ వెయిట్కి చీర కదిలేది కాదు.
వీడియో కదలేదు కాదు అసలు. జ్యువెలరీ మీరు వేసుకున్న ఎనీథింగ్ ఏదన్నా సరే బాగా మ్యాచ్, బాగా కనిపిస్తుంది కలర్.
ఏదైనా దీని మీద ఏంటంటే బాగా కనిపిస్తుంది. ఏంటంటే ఇది లైట్ అయ్యేసరికి మంచిగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదండి శారీ ఎంత బాగుందో. ఇక్కడ చూపించిన ప్రతిసారి కూడా నేను బాగుంది బాగుంది అని చెప్తున్నాను, కానీ అసలు ఇంకా ఇది బాగాలేదు అని చెప్పడానికి లేకుండా ప్రతి కలర్ ఒక కలర్ వెనకాల ఒక కలర్ చూపిస్తుంటే అసలు కాంబినేషన్స్ కానీ అండ్ డిజైన్స్ కానీ సూపర్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా లైట్ వెయిట్ అండి. మీకు శారీ చూస్తుంటే తెలిసిపోవచ్చు, ఇట్లా అంటుంటేనే తెలిసిపోతుందండి శారీ ఎంత లైట్ ఉంది అనేది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మంచి pink కలర్లో self బూటీలో వచ్చింది.
Blouse pink
అండ్ sarees చూసారు కదా, దీని ప్రైస్ ఎంతమ్మా?
36
36. చూసారు కదండి sarees, ప్రతి శారీ కూడా యూనిక్గా ఉన్నాయండి, యూనిక్ పీసెస్. బంజారా హిల్స్లో మనకి రోడ్ నెంబర్ 10లో ఉంటుందండి, చిల్లపల్లి Weaverly, Chillapalli Weaverly అని చెప్పేసి కరెక్ట్గా star hospital పక్కనే ఉంటుంది.
Weaverly, Chillapalli Weaverly.
చూస్తున్నారు కదా, ఇవే కాదండి, జస్ట్ మనం ఏంటంటే ఈ వీడియోలో మాత్రమే మనం pattu sarees చూపించామండి. ఎందుకంటే వచ్చేది బోనాల పండుగ ఉంది, శ్రావణ మాసం ఉంది అండ్ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి ఇప్పటి నుంచి పర్చేసింగ్ స్టార్ట్ చేస్తారు కాబట్టి pattu sarees చూపించాం. పట్టు శారీసే కాకుండా ఇంకా and all varieties of sarees అయితే ఉన్నాయండి. ఇక్కడ సూపర్ ఆఫర్ ఏంటంటే 10,000 వరకు పర్చేస్ చేస్తే మీకు 5,000 షాపింగ్ ఫ్రీ అండి, అంతేనా? అంతే. మీకు చూస్తున్నారు కదా sarees అయితే చాలా బాగున్నాయండి. ఒకవేళ మనకి Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, లేదు దూరంగా ఉన్న వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఏదన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మీరు కాల్ చేస్తే కనుక వాళ్ళు చెప్తారండి, మీకు వీడియో కాల్ ద్వారా sarees అయితే చూపిస్తారు. సో ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. ఇది ఓన్లీ 10 డేస్ వరకు ఉందండి, యాక్చువల్గా 30 వరకు ఉంది, బట్ మనం వీడియో పెడుతున్నాం కదా, ఈ వీడియోని ఇంకొక 5 డేస్ ఎక్స్టెండ్ చేస్తున్నారు. మనకి జులై 5th వరకు అయితే ఈ ఆఫర్ ఉంటుందండి. ఎవరు కూడా ఆఫర్ మిస్ చేసుకోకండి. sarees అయితే సూపర్గా ఉన్నాయి. వీడియోలో చూసారు కదా, వీడియోలో చూసినవే కాకుండా ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.